అంటే ఒక టైంలో గోల్డ్ స్మిత్‌గా చేసినప్పుడు అప్పుడు ఇల్లు వేరు. అప్పుడు మెయింటెనెన్స్ వేరు. నాకు బాగా గుర్తుంది. కోవిడ్ టైంలో సైకిల్ మీద వాటర్ టిన్ పెట్టుకొని తీసుకొచ్చిన సందర్భం ఇది. అంటే అప్పుడు డబ్బులు లేకనా? లేకపోతే మెయింటెనెన్స్ తగ్గించుకోవాలనా?
ఇప్పటికి సైకిల్ మీద వాటర్ తెచ్చుకుంటా.
ఇప్పటికి?
పెద్ద నాకు అది డబ్బులతో కూడుకున్న పని ఏం కాదు, దీనివల్ల డబ్బులు మిగులుతాయని కాదు. నాకు ఇష్టం. నాకు అంటే ఈ చిన్న అంటే నేను వాటర్ కూడా పెట్రోల్ వేస్ట్ చేయడం ఎందుకనే రకం.
ఇప్పటికి ఇంట్లో అంత పెద్ద ఇల్లు కట్టారు, ప్యూరిఫైయర్ పెట్టలేదా?
ఉంది, అదేంది Water filter ఉంది.
What? ఆ!
ఇప్పుడు నాకు సైకిల్ కూడా ఉందని చెప్తున్నా.
ఓకే. తిరుగుతారా సైకిల్ మీద?
మామూలు సైకిల్ మీద కూడా తిరుగుతా.
సిద్దిపేట వెళ్ళినప్పుడు?
వెళ్ళిపోతా, నాకు అది పెద్ద ప్రాబ్లం అనిపించదు.
ఆ! ఎలా ఉంటారు సిద్దిపేటలో జనాలందరూ ఇప్పుడు మీతో? అంటే అప్పట్లో హ్మ్.
మామూలుగా ఉంటారండి. అంటే వాళ్ళకి నేను ఎక్కువ కనపడతా కదా, పెద్ద ఏం హడావుడి ఉండదు.
హ్మ్. హ్మ్.
అంటే తన సినిమాలు చేసుకున్నా ఇక్కడ ఉంటే కామ్గానే తన పని తను చేసుకుంటారు అన్నట్టే ఉంటుంది. నేను వాళ్ళకి కనబడకపోతే ఆ ప్రాబ్లం ఉండేది.
హ్మ్.
నాకు ఫస్ట్ నుంచి కూడా వీళ్ళ దృష్టిలో నేను సెలబ్రిటీని అయితే మళ్ళీ ఇక్కడ రావడం నాకు ప్రాబ్లం అవుతుందని వాళ్ళకి అసలు బాబు నేను సెలబ్రిటీని కాదు, మామూలు చేసాము వచ్చాము మన లైఫ్ మంది అని బతుకుతుంటా.
అదే నరసింహాచారిని. <laughs> ఆ!
ఒకసారి నాకే భలే అనిపిస్తుంది. మా దగ్గర అన్ని పోస్టర్లు ఉంటాయి, నేనేమో లోకల్లో ఉంటా.
<laughs> ఆ!
ఇక్కడ ఉండడం వేరు, అక్కడ ఉండడం భలే అదో కిక్కు.
ఓకే. మీ సినిమా మేము మీ ఊర్లో రిలీజ్ అయిన సందర్భాలుంటాయి గదా! అప్పుడెలా అనిపిస్తది?
అదే నేనేం చెప్తున్నా, ఊరన్నీ నా పోస్టర్లు ఉంటాయి, అందరు నా సినిమాకి వెళ్తుంటారు, నేను మాత్రం వాళ్ళ మధ్యలో తిరుగుతుంటా.
ఆ!
చాలా హ్యాపీ.
<chuckles>
అంటే ఇది అనుభవించే నాకు మాత్రమే తెలుస్తుంది.
బావుంటది గదా! ఇంట్లో రియాక్షన్ ఏంటి మేడమ్ గాని, పిల్లలు గాని?
ఫైన్. అంటే వాళ్ళు కూడా పెద్ద సినిమా ప్రపంచం అంత మన ద్వారా తెలుసు కాబట్టి ఫైన్.
హ్మ్.
వాళ్ళ మట్టుకు వాళ్ళు కూడా ఎక్కువ అదిగారు.
హ్మ్. ఇద్దరు ఆడపిల్లలే కదా?
ఇద్దరు పాపలు.
ఏం చేస్తున్నారు?
మా వైఫ్ ఇప్పటికీ మిషన్ కుడుతుంది.
ఆ! మిషన్ అంటే ఏంటి?
లే బట్టలు.
ఓకే. అవునా? అంటే బయట వాళ్ళవి కూడా?
బయట వాళ్ళే, తనే కుట్టుకుంటే ఎందుకు చెప్తాం?
ఓకే. అంటే జనరల్‌గా కొంతమంది ఇంట్లో లేడీస్ టైమ్ పాస్‌కి ఆ!
కాదు కాదు, లేదు, ఆ టైం పాస్ కాదు. ఆమె బయట వాళ్ళకి కూడా కుడుతుంది, ఇప్పుడు రీసెంట్ కూడా కుడుతుంది.
అవునా? ఓకే. ఏ మార్టిన్ లూథర్ కింగ్ తర్వాత సంపూర్ణేష్ బాబు గారు రెమ్యూనరేషన్ గట్టిగానే పెంచారని మేము విన్నాము.
ఆ పెంచినా చేసినా ఆమెకు అది ఇష్టం, దాన్ని ఎందుకు మనం అది చేసుకోవడం?
సో, మీరెప్పుడు చెప్పరా? ఎందుకు మనకు అవసరం ఏముంది అని చెప్పేసి ఎప్పుడు చెప్పలేదు?
నేను ఎప్పుడు చెప్ప తను అటు కుట్టుకుంటా అంటే నేను ఎందుకు వద్దాను?
ఈయనేమో హీరోగా హైదరాబాద్‌లో తిరుగుతున్నారు. ఆవిడేమో ఊళ్ళో మిషన్ కుట్టుకుంటున్నారు. బావుంది. ఒక హీరో వైఫ్‌నని ఎక్కడ కూడా ఆవిడకి ఇది లేదనమాట.
అస్సలు వాళ్ళు మా పిల్లలు కూడా హీరో పిల్లలాగా అదేవారు. నేను వాళ్ళు కూడా చెప్తా, ఇదే అంటే ఇది నాకే క్లారిటీ లేదు ఇంకా ఏంటి లైఫ్ ఏంది అనేది.
హ్మ్. హ్మ్.
మళ్ళీ వాళ్ళకి లేని పొంది అదంతా అలవాటు చేసి ఇబ్బంది పెట్టినట్టు ఉంటుందని చెప్పేసి నాకంటే ఫస్ట్ నుంచి హృదయకాలేయం సినిమా అప్పటి నుంచి కూడా ఒకవేళ రేపు ఏమన్నా ప్రాబ్లం వస్తే నువ్వు ఊరెళ్ళి పని చేసుకోవడానికి ఆ మైండ్ సెట్లో ఉండు.
ఇది ఇక్కడ ఎన్ని రోజులు ఏంటి అనేది ఆ మైండ్లో పెట్టుకోకని చెప్పేవాళ్ళు.
ఎవరు చెప్పేవాళ్ళు ఇవన్నీ మీకు?
రాశాను సినిమా హృదయకాలేయం అప్పుడు.
అవునా?
నువ్వు అసలు అంటే అప్పటికి అన్నకు ఒకటి ఏంటంటే అప్పటికి నాకు ఫ్యామిలీ పిల్లలు అంతున్నారు కదా, మళ్ళీ ఎందుకు మనోడికి మైండ్లో ఎక్కించడం ఎందుకని ఎప్పటికది గుర్తు చేసేవాడు.
సో నీకు వచ్చిన పని, నీ స్కిల్ ని నువ్వు ఎక్కడ
మర్చిపోవద్దు, ఒకవేళ రేపు పొద్దుగాల ఇక్కడ ఏమన్నా నీకు అవకాశాలు రాకపోవచ్చు, మళ్ళీ నువ్వు ఇదే ఇదే అని లైఫ్ అది కాకుండా మళ్ళీ నీ పని నీకైతే షాపు అది ఉంది, అది మైండ్లో పెట్టుకోను అని చెప్పాడు.
సూపర్ కదా.
నిజమండి. ఆయన అలా చెప్పాడు కాబట్టి.
వన్స్ హీరో అయిన తర్వాత ఎప్పుడైనా వెళ్ళి మీ వర్క్ మీరు చేశారా? గోల్డ్ స్మిత్ వర్క్
చేశాను, కరోనా టైంలో చేశాను.
కరోనా టైంలో చేశారు.
మా పిల్లలకు ఏవో అవసరం ఉంటే చేసి ఇచ్చా.
ఓకే. బిజినెస్ అనేది అప్పుడు ఎలా ఉండింది కరోనా టైంలో?
అప్పుడంతా కొలాప్స్ కదా, ఎవరు బయటికి వెళ్ళడానికి లేదు.
అవును. భయం వేసిందా సంపు గారు ఎప్పుడైనా? ఎందుకంటే ఒక హీరోగా సక్సెస్ఫుల్ గా అప్పటికే 4-5 సినిమాలు తీసున్నారు కరోనా బిఫోర్కే మీరు. సో సంపు అంటే ఈ 2 రాష్ట్రాల్లో అందరూ గుర్తుపట్టే పరిస్థితి. సో అలాంటి సంపు ఈవెన్ చిన్న పిల్లలకు కూడా మీరంటే చాలా క్రేజ్. అంటే మిమ్మల్ని సంపూర్ణేష్ బాబు అని కూడా ఎవరు అనరు. నేనైనా మిమ్మల్ని పిలిచినప్పుడు సంపు గారనే పిలుస్తా.
సంపూర్ణ. అవునవును.
అయితే ఇలా ఉన్న సిచ్యువేషన్లో మీకు ఎప్పుడైనా లైక్ అంటే అమ్మో ఈ కోవిడ్ వచ్చేసేసింది, పెద్ద పెద్ద డైరెక్టర్స్ సైతం పానిక్ అయ్యారు ఆ టైంలో. సో ఏంటి మీ సిచ్యువేషన్ ఏంటి?
దేనికి అంటే ప్రపంచంతో సేమ్ ప్రాబ్లమ్స్లో ఉంది, నేను దాంట్లోనే ఉన్నా. ఇంకా నేను ఎక్కడ నేను అంటే మీరు భయపడలేదు అన్నారు, దేనికి భయపడాలి?
ఏమో రేపు పొద్దున మళ్ళీ ఇండస్ట్రీలో మూవీస్ స్టార్ట్ అవుతాయేమో, ఒకవేళ స్టార్ట్ అయినా నా పరిస్థితి ఏంటి, నాకు ఆఫర్స్ వస్తాయేమో రావో.
ఓకే ఓకే అదే అసలు దాని గురించి ఎప్పుడు బాధపడలేను.
ఎప్పుడు బాధపడలేదా?
ఇప్పుడు నేను ఎక్కడి నుంచి వచ్చానో దానికైతే దిగి నేను వెళ్ళాను, అక్కడైతే నాకు బేస్ ఉందిగా, దాని తర్వాత వచ్చిందంతా అడిషనల్
అబ్బబ్బబ్బబ్బా!
కదా
చూడ్డానికి అసలు మామూలుగా కామెడీ కామెడీగా కనిపిస్తారు కానీ ఏమన్నా చెప్తున్నారా? డెప్త్ లోకి వెళ్ళి ఇంటెన్సిటీ ఎక్కడ తగ్గకుండా చెప్తున్నారు ప్రతిదీ.
అదే కదా, అంటే నేను నాకు భయపడాల్సింది దానికంటే పని లేదు, వచ్చిందంతా.
సడన్ గా సంపూర్ణేష్ బాబు గారికి సినిమా ఆఫర్స్ తగ్గిపోయి మీన్ అంటే ప్రెసెంట్ మూవీస్ ఏం చెయ్యొద్దు అనుకుంటే నెక్స్ట్ చేసే పని ఏంటి?
కైకిలి పోడు,
ఆ?
కైకిలి పోడు, కూలి పనికి పోడు, బతకాలిగా.
<chuckles> కూలి పనికి వెళ్ళాల్సిన పనేముంది, మీకు వచ్చిన వర్క్ కూడా మీరు చేసుకోవచ్చు.
అదే అదైనా ఏదైనా ఇంకో పని చేయడం ఇది లేదు అనుకున్నప్పుడు
చెయ్యగలరా? ఈడ హైదరాబాద్ లో ఏసీ కార్లలో తిరిగి ఏసీ స్టూడియోస్ లో కూర్చొని అలా షూటింగ్స్ లో ఇలా పిలవగానే యా ఎగ్జాక్ట్లీ.
అన్ని సకల సౌకర్యాలు అనుభవించి. ఇప్పుడు ఏది మన చేతుల్లో లేదండి, అవును కదా. మనం ఉన్నంతసేపు మనం బతకడానికి, మన వాళ్ళని మనం నమ్ముకున్న వాళ్ళని బతికించడానికి ఏదో చేయాలి. అవన్నీ కాదనుకుంటే మనం మనుషులం కాదు.
సరే కానీ సినిమా అవ్వగానే అవ్వడంతో కాస్త కూస్త డబ్బులు రాగానే డైరెక్టర్లకి కార్లు కొనిస్తున్నారని తెలిసింది.
<laughs> అది అంటే తను నాకు వెలకట్టలేని జీవితాన్ని ఇచ్చాడు. మనం ఎంత చేసినా తక్కువే, దాని గురించి పాస్.
పర్లేదు, మాట్లాడొచ్చు. అంటే ఎందుకు అనిపించింది? మేబీ నేను కొనివ్వడం వల్ల తను ఎలా తీసుకుంటారో అని చెప్పి ఏమన్నా అనిపించిందా ఆ టైంలో?
దాని గురించి నో డిస్కస్.
సాయి రాజేష్ గారే చెప్పారు కదా.
చెప్పాడు, అది అన్న గొప్పతనం.
6 లక్షలు డౌన్ పేమెంట్ కట్టేసేసి వెళ్ళి కార్ ఇప్పించేసేసి. సో అంటే
అది మా ఇద్దరి బాండింగ్.
ఒక హీరోగా మిమ్మల్ని ఇలా కనిపించడానికి కారణం తనే అని చెప్పేసి ఆ గ్రాటిట్యూడ్ మీకు ఎప్పుడు ఉంటుంది.
100% ఇప్పుడు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.